హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇది భోగి పండగ రోజు అండి. మీ అందరికైతే భోగి పండగ శుభాకాంక్షలు అండి. ఈ వ్లాగ్ వచ్చేసరికి పండగ కూడా అయిపోయి ఉంటుంది. అయినా సరే మీ అందరికైతే మరొకసారి భోగి పండగ శుభాకాంక్షలు అండి. ఇంక ఈరోజు అయితే చాలా ఎర్లీ మార్నింగే లేసిందండి. ఎందుకంటే మనం ఈరోజు ముగ్గులు వేసుకునుడు, కలర్స్ వేసుకునుడు, ఇంకా ఇంటి ముందు ఇట్లా ముగ్గుల కలర్స్ వేసుడు చాలా టైం పడుతుంది కదా, అందుకే మార్నింగ్ అయితే వేసిన. ముందైతే నేను ఇక్కడ గడపనైతే అలంకరణ చేసుకుంటున్నా అండి. మనం ఇంటి ముందు ఎంత ముగ్గులు వేసుకున్నా కూడా ముందైతే గడపనైతే నిండుగా అలంకరణ చేసుకోవాలండి. గడప లక్ష్యం పూజించుకున్నాకనే మనం వాకిళ్ళల్లో అయితే ముగ్గులు అనేది అయితే వేసుకోవాలి. ముందైతే ఇట్లా గడపకు నిండుగా పసుపు రాసుకొని తర్వాత గడపపై ఇట్లా బియ్య పిండితో అయితే ముగ్గులు అయితే వేసుకోవాలండి. నేను గడప పైన కూడా ఇంకా ఇట్లా పద్మ ముగ్గులు అయితే వేసుకుంటా ఉంటా. గడప లక్ష్మి అంటే కూడా అమ్మవారే కదా. అమ్మవారు అంటే ఇంకా పద్మ ముగ్గు అంటేనే ఎక్కడ ఉంటే అమ్మవారు కూడా అక్కడ ఉంటుందని అంటారు కదా. అందుకే గడప పైన కూడా నేనైతే ఇట్లా పద్మ ముగ్గులు వేసుకుంటా ఉంటా. చాలా వరకు అయితే ఇట్లా గడపనైతే నిండుగానైతే అలంకరణ చేసుకున్నా అండి. ఇంక ఈరోజు భోగి కాబట్టి భోగి మార్నింగ్ అయితే భోగి మంటలు వేసుకుంటారు. ఇంకా తర్వాత భోగి స్నానం చేసుకోవాలండి. నేను ఎప్పుడైనా కూడా సంక్రాంతి, భోగి, కనుమ ఏ పండగ రోజైనా కూడా మార్నింగ్ ఇంకా స్నానం చేసుకున్నాకనే ఇట్లా ముగ్గులు అనేది అయితే స్టార్ట్ చేసుకుంటా అండి. ఇంకా స్నానం చేయకుంటే ఇట్లా ముగ్గులు వేయకూడదని ఏం కాదు కానీ నేను అలానే ఫాలో అవుతూ ఉంటా. మనం ముగ్గు వేసుకున్నాక భోగి ఇట్లా గొబ్బెమ్మలు అయితే పెడతాం కదా, తర్వాత స్నానం చేయకుండా పెట్టవద్దు కదా అని ముందే స్నానం చేసి ముగ్గు స్టార్ట్ చేసుకొని గొబ్బెమ్మలు కూడా రెడీ చేసుకొని అప్పుడే పెట్టేసుకొని ఇంకా ముగ్గు అయిపోయినాక పూజ అనేది అయితే స్టార్ట్ చేస్తాను అండి. అందుకే స్నానం చేసుకొని చేయాలనేది ఇంకా నేను అలానే చేస్తూ ఉంటా అండి. ఇంక ఈరోజు అయితే ఇంటి ముందు అయితే ముగ్గులు వేసుకోవాలి కదా. కలర్ఫుల్గా ఉండాలంటే కొన్ని ఎక్కువ కలర్స్ తోటి వేసుకోవాలి కాబట్టి నేనైతే ఈసారి అయితే ఎక్కువనే కలర్స్ అయితే తీసుకొచ్చిందండి. ఇంకా పోయినసారి కంటే ఇట్లనైతే ముగ్గు అయితే స్టార్ట్ చేసిన అండి. ఇక్కడనైతే కుండ వేసుకొని కుండలో ఇట్లా పొంగలి పొంగినట్టుగా ఉండే ముగ్గు అయితే వేస్తామండి. ఎప్పుడైనా భోగి రోజు అయితే ఇదే ముగ్గు అనేది అయితే వేస్తాం. ఇంకా భోగి అంటేనే మనం పొంగల్ వేసుకొనుడు, గాలిపటాలు ఎగిరేయడం ఇట్లా అన్నీ చేస్తూ ఉంటాం కదా. ఇంకా అవే మనమైతే ముగ్గులోనైతే చూపించడానికైతే ఇట్లానైతే ముగ్గులు అయితే వేస్తూ ఉంటాం. ఇంకా ముగ్గులు కూడా కలర్ఫుల్గా ఉండడం కోసమని కొన్ని ఎక్కువ కలర్స్ తోటి ఇట్లా నిండుగానైతే వేస్తూ ఉంటామండి ముగ్గును. ఇంకా నేనైతే ముందు ఇట్లా ముగ్గు వేస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళైతే కలర్స్ వేస్తూ ఉంటారు. ముందైతే నేను ముగ్గుతోటి అయితే ముగ్గు వేసుకుంటూ పోతా.
ఇంకా ఇంట్లో మా పాప కానీ మా అక్క కానీ వీళ్ళైతే కలర్స్ అయితే వేస్తూ ఉంటారండి. ఏ పైన ఒకరు చేస్తే అవేది ఉండదు కదండి, అందుకోసమే ఇంక ఇద్దరు ముగ్గురు అయితే ఇట్లా హెల్ప్ చేస్తూ ఉంటే పనులు కూడా తొందరగా అయిపోతాయి కదా. మా పాప కూడా వచ్చిందండి స్నానం చేసుకొని. ఇంక ఈరోజు భోగి అంటే భోగి పళ్ళు పోసుకొని స్నానం అనేది చేయాలి. కొంచెం నువ్వుల నూనెతోటి నలుగు పెట్టుకొని స్నానం చేస్తే కూడా చాలా మంచిదండి. ఏమన్నా ఇంకా మన కీడు అలాంటిది ఏమన్నా ఉన్నా పోతుంది. నువ్వుల నూనె అంటేనే కీడుని తీసేస్తుంది అని అంటారు కదా, అందుకోసమని భోగి రోజు ఇట్లా తల స్నానం చేస్తే చాలా మంచిదండి. ఇక్కడనైతే నేనైతే గాలిపటాలు కూడా వేస్తున్నా అండి. ఇంట్లో ఇంకా చిన్నపిల్లలు వాళ్ళు ఉన్న వాళ్ళైతే గాలిపటాలు ఎక్కువ ఎగిరేస్తారు కానీ ఇంకా ఇక్కడ మేమైతే ఏం గాలిపటాలు ఎప్పుడు ఎగిరేయలేదండి. పిల్లలు బయట అందరైతే ఎగిరేస్తూ ఉంటారు. ముగ్గు అనేది చాలా ఎర్లీ మార్నింగే స్టార్ట్ చేసిన, అయినా కూడా మనం వేసుకుంటూ కలర్స్ వేయడానికి కొంచెం టైం పడుతూ ఉంటుంది కదా. నేను ఇక్కడ పొంగల్ పొంగినట్టు ఇట్లా ముగ్గు వేసి పక్కన చెరుకు గడలు కూడా పెట్టినండి. ఇంకా పక్కన గాలిపటాలు కూడా వేస్తున్నా. ఇంక ఇప్పుడిప్పుడే కొంచెంగానైతే ముగ్గు అయిపోవచ్చింది. ముగ్గు అయిపోయినాక ఇట్లా గొబ్బెమ్మలు అయితే పెట్టుకోవాలండి. భోగి రోజు పెట్టుకుంటాం, సంక్రాంతి రోజు అయితే గొబ్బెమ్మలు అనేది అయితే పెట్టుకుంటామండి. ఇంకా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు కూడా ఈరోజు భోగి పళ్ళు అనేది అయితే పోస్తారండి. ఇంకా పెద్దవాళ్ళు ఉన్న వాళ్ళు కాదు కానీ చిన్న పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే ఇది కూడా ఒక పండగలాగా చేసుకుంటారండి. భోగి పళ్ళు పోసేటప్పుడు అందులో పువ్వులు, ఇంకా చాక్లెట్లు, బిస్కెట్లు అని కొన్ని భోగి పండ్లు, ఇట్లా రేగ్గాయలు అవన్నీ వేసి పిల్లలకైతే తలపై నుండి అయితే పోస్తూ ఉంటారండి. ఇది భోగి రోజే చేస్తారు. ఇట్లనైతే ముగ్గు అయితే మొత్తంగానైతే వేసుడైతే అయిపోయిందండి. ఇక్కడ చూడండి మా పాప అయితే ఎట్లా ఇట్లా కలర్స్ తోటి వేస్తుందో, తనే నవ్వుకుంటూ అయితే డిజైన్గా వేస్తుందని నవ్వుకుంటా ఉంది. చూడండి తులసమ్మ ముందరనైతే తానే వేసిందండి, బాగా వేసింది కదా. ఈసారి పండగకి అయితే మా మనవరాలు రాలేదండి, అసలు మాకే బోరుగా ఉంది ఆమె రాకపోతేనైతే. ఆమె ఉంటే కొంచెం ఇక్కడ కలర్స్ వేసేటప్పుడైనా ముగ్గు వేసేటప్పుడైనా కొంచెం సందడి అనేది ఉంటుంది కదా చిన్నపిల్లలు ఉంటేనే ఇంట్లో. ఇంకా మా పాపను తను ఎప్పుడు దెబ్బలాడుకుంటూ ఉంటారు కాబట్టి అది కూడా మాకు కొంచెం సందడిగా కూడా అనిపించేది. కానీ ఈసారి అయితే మా మనవరాలు రాలేదండి, ఇంకా అందుకే మాకు కూడా కొంచెం బోరే అనిపించింది. కానీ ఇట్లనే కొంచెం పండగ అనేది సరదాగానైతే జరిగిపోయిందండి భోగి. ఈరోజు భోగి. ఇంకా మేము బ్లాగ్స్ అయితే కొంచెం లేట్ అయినాయండి. పాప వచ్చింది కదా, ఇంట్లో కొంచెం పనులు ఉంటున్నాయి కాబట్టి బ్లాగ్ కూడా లేట్ అయింది. ఇంకా ఈరోజు అయితే ముగ్గు అంతా అయిపోయింది. మా వారైతే వచ్చి చూస్తున్నారు కలర్స్ ఎట్లా సెలెక్షన్ చేసిర్రు, ఎట్లా వేసిర్రు అని ఫైనల్గానైతే చూసి ఇంకా షాప్కి అయితే వెళ్తానని వచ్చి అయితే చూస్తూ ఉన్నారు. ఇక్కడనైతే మా పాప మమ్మల్ని అయితే వీడియో తీస్తుంది మేము చూస్తుంటే.
ఇక్కడ ముగ్గు అంతా అయిపోయినాకనే నేనైతే పూజ అనేది అయితే చేసుకోవాలండి. ఈరోజైతే వాకిల్లో ఇట్లా ముగ్గు అయితే కలర్ఫుల్గా ఉంది చూడండి. ఇంకా నేను ఏదో ఒక చిన్నగానైతే వేసిందండి. ఇంకా మీరు మీకు నచ్చితేనైతే కామెంట్లో చేయండి, ఇట్లా బాగుందో బాగాలేదో ఏదో ఒకటైతే పెట్టండి. చూడండి, రెండు గాలిపటాలు, మా మన్మరాలకు ఒకటి మా పాపకు ఒకటి అని ఇక్కడనైతే రెండుగా కూడా వేసిందండి వాళ్ళకని. ఇంకా నేను అంటుంటే కూడా వాళ్ళు నవ్వుకుంటా ఉన్నారు చెరొకటి అని. ఇక్కడ ముగ్గు మొత్తం అయితే అయిపోయిందండి. భోగి అంటే ఇంకా ముగ్గులతోటే స్టార్ట్ చేస్తామండి. ముగ్గులు అయిపోయినాక ఇంట్లో పూజ, ఇంకా ఈరోజు మనం పాయసం చేసుకోవాలి కదా, పొంగల్ అంటే స్వీట్ అన్నం వండుతాం కదా. ముగ్గు అంతా అయిపోయినాకనైతే ఇక్కడ గొబ్బెమ్మలు అయితే రెడీ చేస్తున్నా అండి. గొబ్బెమ్మలు అనేది అయితే ఆవు పేడతోటే చేస్తారు కదా. ఇంకా ఆవు పేడతోటి చేసి ఇట్లా పిండి ఇంకా గరక అయితే ఇట్లా అయితే పెడతారండి. కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని అయితే తర్వాత ఇంకా నవధాన్యాలు, బంతి పూలు, గొబ్బెమ్మలకైతే అవన్నీ పెట్టుకోవాలండి. ఇంకనైతే అన్నీ నేను ఇక్కడ ప్లేట్లో అయితే పెట్టుకున్నా. పసుపు, కుంకుమ, నవధాన్యాలు, రేగిపళ్ళు, గరక, పిండి, ఇంకా బంతి పూలు అవన్నీ అయితే ముగ్గులో పెట్టుకోవాలండి. గొబ్బెమ్మ అంటే కూడా మనకు గౌరమ్మ అని అర్థం అండి. ఇక్కడనైతే గొబ్బెమ్మలన్నీ ఇట్లా పెట్టుకొని పసుపు, కుంకుమలు, బంతి పూలు అవన్నీ కూడా గొబ్బెమ్మ మధ్యలో అయితే వేసుకోవాలండి. ఇంకా నిండుగా ఇట్లా మనం పెట్టుకుంటేనే ఇంటి ముందు కూడా అమ్మవారు మనకు కొలువై ఉన్నట్టయితే కనిపిస్తూ ఉంటుందండి. ఇంకా మా చిన్నతనంలో అయితే ఇంట్లో కూడా పెట్టేవాళ్ళండి గొబ్బెమ్మలు. అప్పుడు ఇంట్లో గడపల పైన వెనకాల అంతటా పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడైతే ఓన్లీ ఇంటి ముందు తులసమ్మ ముందు, ఇంకా మొత్తం బయట గేటు బయట అట్లానైతే పెడుతున్నామండి. ఇంక ఇప్పుడు ఇంట్లో పెట్టడానికి కూడా అంత మనకు ప్లేస్ కూడా ఏమి ఉండట్లేదు కదా, అందుకోసమే ఇప్పుడైతే ఇట్లనే పెట్టుకుంటున్నాం. బయట మాత్రం 5 5 పెట్టుకుంటామండి. ఇక్కడ బయట 5 5, తులసమ్మ దగ్గర మాత్రం ఇట్లా 2 గౌరమ్మలు అయితే పెడతామండి. ఎప్పుడైనా ఒంటి గౌరమ్మ అనేది మనం ఎక్కడ కూడా పెట్టుకోం కదా, అందుకోసమే 2 గౌరమ్మలుగానైతే పెడతాం. నేనైతే ఇక్కడ తులసమ్మ దగ్గరనైతే పెట్టుకున్నా. ఇక్కడనైతే ఇంటి ముందు అయితే ఇట్లా 5 గౌరమ్మలుగానైతే పెట్టుకున్నా అండి. గడపను కూడా ఇట్లా నిండుగానైతే అలంకరణ చేసుకున్న పువ్వులతోటి, బంతి పూలు, గులాబీ పూలతోటి కూడా. చూడండి ఎంత నిండుగా అలంకరణ చేసేసిందో. ఇట్లా లక్ష్మీదేవి అయితే కొలువై ఉన్నట్టు అయితే కనిపిస్తుందండి ఇట్లా ఇంటి ముందు గౌరమ్మలతోటి.
ఇంకా సంక్రాంతి అంటేనే ముగ్గులతోటి అయితే నిండి ఉంటుందండి. నాకైతే సంక్రాంతి, బతుకమ్మ పండుగలు అంటే బాగా ఇష్టం అండి. బతుకమ్మ అంటే మనం బతుకమ్మను కూడా ఇట్లా కలర్ఫుల్గా అన్ని పూలతోటి రెడీ చేస్తాం కదా. అదే ఇంకా సంక్రాంతి అంటే సంక్రాంతికి కూడా అన్ని కలర్స్ తోటి అయితే ముగ్గులు అనేది అయితే రెడీ చేస్తామండి. సో ముగ్గులు వేసి గొబ్బెమ్మలు అన్నీ పెట్టిన తర్వాత నేనైతే పూజ చేసుకోవడానికి ముందైతే పాయసం వండాలి కదా. అందుకోసమే ఇత్తడి గిన్నెనైతే ఇట్లా అలంకరణ చేసుకుంటున్నా పసుపు కుంకుమలతోటి. ముందైతే పాలు పోసి పాలు కొంచెం పొంగుకొచ్చినాకనే మనం అందులో బియ్యం వేసి అయితే పాయసం అనేది వండాలి. ఇంకా భోగి రోజు అయితే ఇలానే చేస్తామండి ఎప్పుడైనా కూడా. మొత్తం పాలతోటి అయితే మనం పాయసం అనేది అయితే రెడీ చేస్తాం. దాన్ని పొంగల్ అని కూడా అంటారండి. ఇక్కడ బెల్లం అన్నం అనేది రెడీ చేస్తాం కదా. నేనైతే ఇక్కడ ఇత్తడి గిన్నెలను అయితే వండుతున్నానండి. ఎప్పుడైనా ప్రసాదం అనేది ఇత్తడి గిన్నెలనే వండాలి. ఇక్కడనైతే ప్యాకెట్ పాలతోటి వండుతున్నా. ఇంకా ఆవు పాలు అంటే మనకు ప్యాకెట్ పాలనే ఆవు పాలుగా తీసుకుంటాం కదా. ఇక్కడనైతే ఇవి కొత్త బియ్యం అండి. మనం వాడేటివి కాకుండా కొత్త బియ్యం అయితే తీసుకొచ్చి భోగి రోజు అయితే మనం పాయసం చేసుకుంటే చాలా మంచిదండి. ఇప్పుడు కొత్త పంట ఇంటికి వచ్చిన రోజు సంక్రాంతి పండగ అంటేనే కొత్త పంట ఇంటికి వచ్చింది అంటారు కదా. అందుకోసమే ఇట్లా కొత్త బియ్యంతో మనం పొంగల్ అనేది అయితే రెడీ చేసుకోవాలండి. బియ్యం అయితే కడిగేసి కొంచెం నానబెట్టుకుంటే ఇట్లా పాయసం అయితే తొందర రెడీ అవుతుంది. పాలైతే బాగా వేడి చేసుకొని కొంచెం పొంగుకొచ్చేటప్పుడు అయితే మనం ఇవి వేసుకోవాలండి. పాలు పొంగించినట్టుగా మనం ఈ పండగ రోజు అయితే వేసుకోవాలి ఎప్పుడైనా కూడా. ఇట్లా పాలు పొంగిన వాటిలల్లో మనం పాయసం అనేది వండుకుంటే చాలా మంచిదని ఇంకా పెద్దలైతే అలానే చెప్తూ ఉంటారండి. ఇట్లనే పాలు పొంగొచ్చిన వాటిల్లో ఈ బియ్యం అనేది అయితే వేసి నేను ఇక్కడనైతే పాయసం అనేది అయితే రెడీ చేసుకుంటున్నా అండి. కొత్త బియ్యం లేని వాళ్ళు ఇంకా ఇంట్లో వాడుకునే బియ్యంతో కూడా వేసుకోవచ్చండి. ఇంకా కొంతమంది అయితే సీరా కానీ సేమియా కానీ అట్లా కూడా రెడీ చేసుకుంటారండి. ఇంకా ఎవరి ఇష్టం కొద్దీ వాళ్ళు. కానీ మేము మాత్రం ఎప్పుడైనా కూడా ఇంకా బెల్లంతో చేసిన ఇట్లా స్వీట్ అన్నమే రెడీ చేస్తాం. ఇంకా ఇప్పటి నుండి కాదండి, మా చిన్నతనం నుండి కూడా మా అమ్మ నుండి కూడా ఈరోజు అయితే ఈ పాయసం అన్నమే వండుతాం. ఇంకా ఈరోజు ఇంట్లో నాన్ వెజ్ అట్లా కూడా ఏం చేయమండి. ఇంకా సంక్రాంతి రోజు వండుకుంటాం. లేదంటే కనుమ రోజు అయితే ఇంకా వీలు సంక్రాంతి రోజు వీలు కాకపోతే కనుమ రోజు అయితే వండుతామండి. ఇక భోగి రోజు మాత్రం నాన్ వెజ్ అనేది ఏం చేయము. ఇంట్లో ఇట్లా స్వీట్స్ కానీ పాయసం కానీ ఇట్లా ఏమన్నా చేసుకుంటామండి. ఇంకా అన్నం కొంచెం ఉడికినాకనే బెల్లం అనేది ఎప్పుడైనా యాడ్ చేసుకోవాలండి. ముందే బెల్లం వేస్తేనైతే అన్నం అస్సలు ఉడకదు, అట్లా బియ్యం లాగానే ఉండిపోతుంది. అందుకోసమే ముందైతే వేయకూడదు బెల్లాన్ని అయితే. ఇక్కడనైతే అన్నం కొంచెంగానైతే ఉడికిపోతూ ఉంది.
అట్లా ఉడికేటప్పుడు అయితే ముందు మనం బెల్లం అయితే తురిమి పెట్టుకోవాలండి. ఇంకా నేనైతే బెల్లం అయితే ఇది డిమార్ట్ నుండి తీసుకొచ్చిన బెల్లం అండి. ఇదైతే చాలా బాగుంటుంది స్వీట్ అన్నానికి. నేను ఇక్కడనైతే చిన్నగా తురిమి పెట్టుకుంటున్నా. చిన్నగా తురిమిందామంటే ఇంకా స్వీట్ అన్నంలో తొందరగా అరిగిపోతుంది బెల్లం అనేది. అందుకోసమే నేనైతే ఇట్లా చిన్నగా చిన్నగా మొత్తం తురిమిన చాకుతోటి. ఇంకా ఇప్పుడైతే బెల్లం అయితే వేస్తున్నా. అన్నం మొత్తం ఉడికిపోయింది. ఉడికిపోయినాక వేస్తేనే మంచిగా ఇట్లా మిక్స్ అవుతుంది, అన్నం కూడా బాగుంటుంది అట్లా స్వీట్ అన్నానికి. కొత్త బియ్యం కాబట్టి తొందరగా ఇట్లా మెత్తగా అయిపోతుంది అండి ఎప్పుడైనా కూడా. మళ్ళీ మొత్తం పాలతోటే వండుతున్నా. ఇంకా అమ్మవారికి ఇట్లా మొత్తం పాలతోటి వండుతేనైతే చాలా ఇష్టం అండి స్వీట్ అన్నం అనేది అయితే. నేనైతే ఇంకా పాలతోటే వండుతా. ఒక భోగి రోజు మాత్రం ఇట్లా వండుతానండి. ఇంకా మామూలు రోజులలోనైతే ఇంకా వాటర్ తోటి వండి అందులో పాలైతే పోస్తూ ఉంటా. ఇంకా సంక్రాంతి ముందు భోగి రోజు మాత్రమే ఇట్లా వండుతూ ఉంటా. ఇక్కడనైతే మొత్తం ఉడికిపోయింది. బెల్లం కూడా అంత కరిగిపోయినాక నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవడానికి కొంచెం చిన్నగానైతే కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను. అవి కొంచెం నెయ్యిలో అయితే వేయించుకొని వేసుకోవాలండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. స్వీట్ అన్నంలో నెయ్యి వేసుకొని ఇట్లా డ్రై ఫ్రూట్స్ తోటి తింటూ ఉంటేనైతే మంచి టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుందండి. ఇక్కడ నేనైతే కొంచెం ఇదైతే ఇంట్లో చేసిన నెయ్యేనండి, ఆవు నెయ్యి కాకుండా మనం ఇంట్లో చేసుకుంటాం కదా డైలీ పాలతోటి, ఆ నెయ్యినైతే నేనైతే ఇట్లా మొత్తం నెయ్యితోటి డ్రై ఫ్రూట్స్ తోటి అయితే స్వీట్ అన్నంలో వేసేసిన. ఇంకా బెల్లం అన్నం అంటారు, స్వీట్ అన్నం అంటారు, పొంగల్ అంటారు, ఇంకా ఒక్కొక్కలాగా అంటారండి ఒక్కొక్క దగ్గర. ముందైతే ఇట్లా స్వీట్ అన్నాన్ని ఒక గిన్నెలోకి తీసుకుంటే మనం అమ్మవారికి అయితే ప్రసాదం రెడీ చేసుకున్నట్టయితే ఉంటుందండి. పక్కన పెట్టుకొని పూజ స్టార్ట్ చేసుకుంటే ఇంకా పూజ అయితే తొందరగా చేసుకోవచ్చు. ప్రసాదం అంతా పక్క పెట్టుకున్న తర్వాతనైతే నేనైతే పూజ అయితే ఈ విధంగా చేసుకున్నా అండి. ఇంకా పూజ చేసేది మొత్తం ప్రాసెస్ అయితే ఏం చెప్పించకుండా మొత్తం పూజ కంప్లీట్ అయిపోయినాకనైతే నేనైతే వీడియో అయితే వేసిందండి. ఇంకా పూజ అంతా అయిపోయింది, కొబ్బరికాయ కొట్టేసిన. ఇంకా ఈరోజు అమ్మవారికి నైవేద్యం కూడా స్వీట్ అన్నంగా పెట్టేస్తా కదా, పెట్టేసిందండి. పూజ మొత్తం ఈ విధంగానైతే వేసుకున్నా. అన్ని రకాల చామంతులతోటి అయితే ఈరోజు పూజ అయిపోయిందండి. ఎల్లో, ఇంకా బ్రౌన్ కలర్, వైట్ కలర్, నీలం కలర్, రెడ్ రోస్, అన్ని కలర్లు ఉన్నాయండి ఈరోజు పూజలో మాత్రం. ఇంకా అమ్మవారికి ఈరోజు తాంబూలంగా పెట్టుకొని తర్వాత హారతి అయితే ఇస్తున్నా అండి. ఇంకా కామాక్షమ్మ కూడా నిండుగా కనిపిస్తున్నారు ఈరోజు. అన్ని అమ్మవార్లు కూడా నిండుగానైతే అలంకరణ చేసుకున్నా అండి నేను.
ఎంత నిండుగా పూజ గది ఉంటే అంత సంతోషం అనిపిస్తూ ఉంటుంది. కొంచెం పండగ రోజుల్లో అయితే ఇంకెక్కువ పూలతోటి అయితే అలంకరణ చేసుకుంటూ ఉంటా. నేను నిన్న తీసుకొచ్చిన కదా చామంతి, అన్ని కలర్స్ అయితే అన్ని కలర్స్లతోటి ఈరోజు పూజ గదిని అయితే ఇట్లా నిండుగానైతే అలంకరణ చేసుకున్నా అండి. మనం ఎంత నిండుగా అలంకరణ చేస్తే అంత మంచిగా అనిపిస్తుంది అండి. ఇంట్లో కూడా పండగ వాతావరణం లాగా. ఇంక ఇంట్లో పూజ అయిపోయినాక బయట తులసమ్మ దగ్గర కూడా పూజ అనేది అయితే చేసుకున్నా అండి. ఇంకా ఎంత మార్నింగ్ లేచినా కూడా ఈరోజు అయితే కొంచెం లేటే అయింది పూజ అయితే. ఇప్పుడైతే టైం వచ్చేసి 9 అవుతుందండి. ఇంకా ఇంటి ముందు ఇట్లా కలర్స్ వేసి, ఇంట్లో మళ్ళీ ప్రసాదం రెడీ చేసి, ఇంకా పూజ అంతా ఇట్లా నిండుగా చేసుకునేసరికి చాలా టైం పట్టిందండి. ఇంకా తులసమ్మ దగ్గర చేసుకున్నా అండి. ఇప్పుడైతే తులసమ్మ దగ్గర చేసుకొని ఇంకా అందరం తీర్థ ప్రసాదం తీసుకొని ఇంకా పొంగలి అందరం తినేసిన తర్వాత ఇంక సాయంకాలం అయితే ముందు వాళ్ళ ఇంట్లోనో అయితే ఇట్లా భోగి పండ్లు పోస్తారండి చిన్న పిల్లలకి. ఇంకా వాళ్ళ ఇంట్లో చిన్న పిల్లలు అయితే ఉన్నారండి. ఇంకా వాళ్ళ ఇంటికైతే నేను ఈరోజు అయితే భోగి పళ్ళు పోయడానికి అయితే వెళ్ళిందండి. మళ్ళీ ఈవినింగ్ వెళ్ళిన, మార్నింగ్ కాకుండా. ఇంకా అందుకోసమే మార్నింగ్ అంతా ఇంట్లో పనులు, భోజనాలు అంతా అయిపోయినాకనైతే ఈవినింగ్ మళ్ళీ ఇంట్లో పూజ చేసుకొని ఇంకా వాళ్ళ ఇంటికైతే భోగి పళ్ళు పోయడానికి అయితే వెళ్ళిందండి. భోగి రోజు మొత్తం అంతా పోయొచ్చండి భోగి పళ్ళు అనేది. పాప చూడండి ఎంత క్యూట్గా రెడీ అయిందో అమ్మవారిలాగా. వీళ్ళిద్దరు ఇంకా మా ఇంటి ముందు వాళ్ళ మన్మడు, మన్మరాలు, ఆ వదినమ్మ వాళ్ళ. ఇంకా వీళ్ళకైతే భోగి పళ్ళు అయితే వస్తున్నామండి. ఈ పాపకి ఇప్పుడైతే ఇంకా 7 మంత్స్ వచ్చినాయండి. ఇంకా పాపకైతే ఈరోజు భోగి పళ్ళు అయితే వస్తున్నారు, పాపకి బాబు కూడా. ఇట్లా భోగి పళ్ళు పోస్తే కూడా చాలా మంచిదండి. చిన్న పిల్లలకి ఏదన్నా కీడు, ఏదన్నా దిష్టి ఏదన్నా ఉన్నా కూడా పోతుందని ఇంకా భోగి రోజు అయితే ఇట్లా భోగి పళ్ళు అనేది అయితే పోస్తూ ఉంటారండి. ఇంక ఈరోజు అయితే ఇంతే వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా కామెంట్స్ ఉంటే తెలియజేయండి. మీరు పండగ ఎలా జరుపుకున్నారో నాకైతే కామెంట్లో తెలియజేయండి. నేనైతే చిన్న పాపతోటి కొంచెంగానైతే ఇట్లనైతే షేర్ చేస్తున్నానండి ఈరోజు వ్లాగ్ అయితే. ఇంకా మీరందరూ కూడా సంతోషంగా ఈ పండగ అయితే జరుపుకున్నారని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా ఈ వ్లాగ్ కూడా చాలా లేట్ అయిందండి. అనుకుంటూనే ఉన్నా ఏ రోజుకి ఆ రోజు పెట్టుకోవాలని, కానీ ఇట్లా లేట్ అవుతూ ఉంది. ఇంక ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నా అండి వ్లాగ్ అయితే. ఇంక ఈరోజు అయితే పాపకైతే అందరు ఇట్లా భోగి పళ్ళు పోసి ఇంకా అందరు ఆశీర్వాదాలు అయితే పాపకైతే ఇచ్చారు. బాబుకి, పాపకి, వీళ్ళిద్దరికైతే ఈరోజు అయితే భోగి పండ్లు ఈ విధంగానైతే పోసినామండి. ఈరోజు ఇంతేనండి. Thank you.